అని ఇట్లానతిచ్చి బ్రహ్మాది దేవతా సమూహంబుచే పూజితుండై భగవంతుండైన శ్రీ నృసింహదేవుండు తిరోహితుండయ్యే. ప్రహ్లాదుండును సూలికి ప్రణమిల్లి తమ్మిచూలికి వందనంబు చేసి ప్రజాపతులకు మృక్కి భగవత్కళలైన దేవతలకు నమస్కరించినంజూచి బ్రహ్మదేవుండు శుక్రాది మునీంద్ర సంహితుండై దైత్యదానవరాజ్యమునకున్ ప్రహ్లాదున్ పట్టంబుగట్టి అతని చేత పూజితుండై దీవించే. అంత ఈశానాది నిఖిల దేవతలు వివిధంబులకు ఆశీర్వాదంబుల చేత ఆ ప్రహ్లాదుని కృతార్థునం చేసి తమ్మిచూలిని ముందట నిడుకొని నిజస్థానముల కొంజనిరీ. ఇట్లు విష్ణుదేవుండు నిజపార్శ్వచరులిరువురు బ్రాహ్మణ శాపంబునంజేసి ప్రథమ జన్మంబున దితిపుత్రులైన హిరణ్యాక్ష హిరణ్యకశిపులను వరాహ నారసింహ రూపంబులన్ అవతరించి వధించే. ఈ భవంబున రాక్షస జన్మంబు దాల్చిన రావణ కుంభకర్ణులను శ్రీరామ రూపంబున సంహరించే. తృతీయ జన్మంబున శిశుపాల దంతవక్త్రులను పేరులన్ ప్రసిద్ధి నొందిన వారలను శ్రీకృష్ణ రూపంబున ఖండించే. ఇవ్విధంబున మూడు జన్మంబులన్ గాఢ వైరానుబంధంబున నిరంతర సంభావిత ధ్యానులై వారలు నిఖిల కల్మష విముక్తులై హరిన్ గతిసిరని చెప్పి నారదుండిట్లనియే. ఈ విధంగా అనతిచ్చి బ్రహ్మాది దేవతల పూజలు స్వీకరించి భగవంతుడైన శ్రీ నరసింహదేవుడు అంతర్ధానమయ్యాడు. ప్రహ్లాదుడు ప్రమోదంతో పరమేశ్వరునికి నమస్కారం చేశాడు. విధాతకు వందనం చేశాడు. ప్రజాపతులకు ప్రణతులర్పించాడు. భగవదంశంతో ప్రకాశించే దేవతలకు మ్రొక్కాడు. చతుర్ముఖుడు శుక్రాది మునీంద్రులతో కలిసి దైత్య దానవ రాజ్యానికి ప్రహ్లాదుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి ఆశీర్వదించాడు. ప్రహ్లాదుడు దేవతలందరినీ అర్హరీతిని పూజించాడు. ఈశానుడు మొదలైన సమస్త దేవతలు వివిధములైన ఆశీస్సులతో ప్రహ్లాదుణ్ణి ధన్యుణ్ణి చేశారు. బ్రహ్మతో సహా దేవతలందరూ తమ తమ స్థానాలకు దయచేశారు. ఈ విధంగా వైకుంఠ ద్వార పాలకులు శాప విముక్తులయ్యారు. విప్రశాపం వల్ల ప్రథమ జన్మలో దితికి పుత్రులైన హిరణ్యాక్ష హిరణ్యకశిపులను విష్ణువు వరాహ నారసింహావతారాలెత్తి అంతం చేశాడు. ద్వితీయ జన్మలో పుట్టిన రావణ కుంభకర్ణులను శ్రీరాముడుగా అవతరించి పరిమార్చాడు. తృతీయ జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుట్టిన వాళ్లను శ్రీకృష్ణుడై సంహరించాడు. ఇలా మూడు జన్మలలో గాఢమైన వైరబంధంతో వీళ్లు నిరంతరం హరిస్మరణ చేస్తూ పాప విముక్తులయ్యారు. చివరకు ద్వారపాలకులయ్యారు అని నారద మహర్షి మహారాజైన ధర్మరాజుకు వివరించి ఫలశ్రుతిగా ఈ విధంగా పలికాడు. ఫలశ్రుతి: శ్రీరమణీయమైన నరసింహ విహారమున్ ఇంద్రశత్రు సంహారమున్ పుణ్య భాగవతుడైన నిశాచరనాథపుత్ర సంచారమున్ ఎవడైన సువిచారత విన్నన్ పఠించినన్ శుభాకారము తోడన్ ఏ భయము కల్గని లోకములన్ చెందున్ భూవరా.
ధర్మరాజా, శుభకరమైన శ్రీ నరసింహస్వామి విహారము, హిరణ్యకశిప సంహారము, పుణ్యమూర్తి అయిన భక్తుడైన ప్రహ్లాదుని సంచారము మంచి మనస్సుతో వినినా చదివినా ఏ భయము కలుగని పుణ్యలోకానికి మానవుడు చేరుకుంటాడు. జలజాత ప్రభావాదులున్ మనములో చర్చించి భాషావళిన్ పలుకన్ లేని జనార్దనాహ్వయ పరబ్రహ్మంబు నీ ఇంటిలో చెలియై మేనమరందియై సచివుడై చిత్తప్రియుండై మహాఫల సంధాయకుడై చరించుటలు నీ భాగ్యంబు రాజోత్తమా. రాజులలో ఉత్తముడైన ఓ ధర్మరాజా, బ్రహ్మాదులు సైతం మనస్సులో ఆలోచించి పరిశోధించి మాటలలో చెప్పలేనటువంటి పరబ్రహ్మస్వరూపమైన శ్రీకృష్ణుడు మిత్రుడుగా, బావమరిదిగా, మంత్రిగా, మనప్రియుడుగా, మహాఫలప్రదాతగా నీ గృహంలో విహారం చేయటం నీ మహాభాగ్యం అని ధర్మరాజునకు నారదమునీంద్రుడు ప్రహ్లాద చరిత్ర వినిపించాడు. పోతనామాత్య విరచిత మహాభాగవతంలోని సప్తస్కందంలోని ప్రహ్లాద చరితము సంపూర్ణము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనా సంతు జీవంతు శరదాం శతం. స్వస్తి.